telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
అసెంబ్లీలో తీర్మానం చేశారు. మరి యాక్షన్ ప్లాన్ రెడీ చేసేదెప్పుడు? మరి ఢిల్లీకి పోయేదెన్నాడు? బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ భవిష్యత్ కార్యాచరణ ఏంటి? అసెంబ్లీ సమావేశాల తర్వాత అన్నారు. సెషన్ కూడా ముగిసింది. త్వరలో అడుగు పడుతుందని బీసీ సంఘాలు ఎదురుచూస్తున్నాయి.
అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ సర్కార్ రెండు కీలక బిల్లులను తీసుకొచ్చింది. ఒకటి బీసీలకు 42% రిజర్వేషన్లు, రెండోది ఎస్సీ వర్గీకరణ అమలు. ఈ అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకుంది. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లుకు ఆమోదముద్ర కూడా వేసింది. అయితే బీసీ రిజర్వేషన్ అంశం కేంద్రం పరిధిలో ఉంటుంది. దీనికోసం ఢిల్లీపై ప్రెజర్ పెంచాలి. తీర్మానం చేసి కేంద్రానికి పంపినంత మాత్రాన అయినట్లు కాదు. సెంట్రల్ మీద ఒత్తిడి పెంచేందుకు కార్యాచరణ చేపట్టాలి. బీసీ సంఘాల సమావేశంలో cm revanth reddy ఇదే అంశంపై దిశానిర్దేశం చేశారు.
కులగణన చేయాల్సిందే, ఇది సమాజానికి ఒక ఎక్స్రే అని రాహుల్ గాంధీ గారు చెప్పారు భారత్ జోడో యాత్ర సందర్భంగా. అందుకే ఈనాడు ఆ కమిట్మెంట్ ప్రకారం మొదటి 15 నెలల్లోనే సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ, ఉపాధి కులగణన సర్వేను పూర్తి చేసి ఈరోజు శాసనసభలో మనం బిల్లును ప్రవేశపెట్టినము. రాబోయే రోజుల్లో ఈ లెక్క ప్రకారం 56.36% బలహీన వర్గాల లెక్క తేలింది. వాళ్ళకి 42% రిజర్వేషన్ ఇవ్వాలి అని ఈరోజు మనం చట్టం చేసుకున్నాం మన శాసనసభలో.
ఢిల్లీలో ఆందోళనలు ఓవైపు చేపడుతూనే రాష్ట్ర స్థాయిలో ఈ అంశాన్ని అన్ని పార్టీలతో చర్చించి అఖిలపక్షం ఏర్పాటు చేయాలని సర్కార్ భావిస్తోంది. ఇటీవలనే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన నేపథ్యంలో ప్రభుత్వం దీనిపై ఫోకస్ చేసే అవకాశం ఉందంటున్నారు. వెంట వెంటనే కార్యాచరణ ఉంటే కేంద్రం మీద ఒత్తిడి పెరిగి రాష్ట్ర సర్కార్ మీద బీసీలకు నమ్మకం కలిగే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో అధికార పార్టీలో నేతలు యాక్షన్ ప్లాన్ ఎప్పుడు సిద్ధం చేస్తారో వేచి చూడాలి.